ఆడది సంతలో సరుకు కాదు, నిజమే. కానీ బల్గేరియాలోని కలైజ్జీ తెగవారికి మాత్రం ఆమె సంతలో సరుకే. సంప్రదాయం పేరుతో తల్లిదండ్రులే వెలకట్టి ఆమెను అమ్మేస్తారు. స్టారా జగోరా అనే పట్టణంలో ప్రతి ఏటా బ్రైడ్ మార్కెట్ నిర్వహిస్తారు. స్థానికంగా దీనిని జిప్సీ బ్రైడ్ మార్కెట్ అని పిలుస్తారు. ఇంకా చెప్పాలంటే ఇది ఒక పెళ్లికూతుర్ల సంత. సంతలో సరుకులా కొనుగోలుదారుల ముందు వేలం వేసే అమ్మాయిలను ప్రదర్శనకు పెడతారు. అమ్మకానికి పెట్టిన అమ్మాయిలు పొడవాటి వెల్వెట్ స్కర్ట్స్, ముదురు రంగు కండువాలను తలకు ధరిస్తారు. వారి మెడ, చేతివేళ్లు, చెవులకు బంగారం ఆభరణాలు ధగధగా మెరుస్తుంటాయి. అమ్మాయి నచ్చితే బేరం మాట్లాడుకుంటారు. సాధారణంగా $7,500 నుంచి $11,300 వరకు ఇక్కడ అమ్మాయిలు అమ్ముడుపోతారు. బాగా అందంగా ఉంటే ధర మరింత పెరగొచ్చు. ఇక జాతర జరిగే రోజు వరకు ఆడపిల్లల కన్యత్వానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. దానివల్ల ఎక్కువ ధరకు బేరసారాలు చేయగలరు. లేకపోతే కన్య కాని స్త్రీలను తక్కువ ధరకు అమ్ముతారు. ఈ కమ్యూనిటీలో 16 నుంచి 20 ఏళ్ల మధ్య తమ కూతురికి పెళ్లి చేసే సంప్రదాయం ఉంది. డైలీ మెయిల్ ప్రకారం వసంత ఋతువు, వేసవి కాలంలో, వివిధ మతపరమైన సెలవు దినాలలో పెళ్లి మార్కెట్ సంవత్సరానికి 4 సార్లు జరుగుతుంది. బల్గేరియాలో 18,000కు పైగా కలైజీ తెగ రోమాలు ఉన్నారు. వీరికి సమాజంలో సరైన గౌరవం లేదు. ఐరోపా వ్యాప్తంగా వీరంటే చిన్నచూపు, వివక్ష ఉంది. రోమా ప్రజలు బ్రైడ్ మార్కెట్టుకు తప్పనిసరిగా హాజరవుతారు. ఇక్కడికి వచ్చిన వారు ప్రధానంగా వధువు ధరపైనే చర్చిస్తారు. పెద్దల సమక్షంలో అమ్మాయి, అబ్బాయి మాట్లాడుకునే అవకాశం ఇక్కడ దొరుకుతుంది. నిజానికి ఈ జిప్సీ తెగలో డేటింగ్ నిషిద్ధం. అలాగే బయట వివాహాలను ప్రోత్సహించరు. అయితే బ్రైడ్ మార్కెట్ సమయంలో మాత్రం అంతా హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటారు. డాన్స్ చేస్తూ డ్రింక్స్, ఫుడ్ ఎంజాయ్ చేస్తారు. కలైజీలు సంప్రదాయకంగా కాపర్ స్మిత్స్. వీరు తమ నమ్మకాలు, ఆచార వ్యవహారాలతో తరచూ మీడియా దృష్టిని ఆకర్షిస్తుంటారు. 12వ, 14వ శతాబ్దంలో బల్గేరియా, తూర్పు ఐరోపాలోని ఇతర రాష్ట్రాలకు వీరు వలస వచ్చారు.